రే రే పోతారా రే, నాశనం అయిపోతారా, ఏంట్రా ఇది మరీ దారుణం కాకపోతే. వీళ్ళు ఏం చెప్తాంలే, వీళ్ళు పాడైపోయిన ఫోన్లు కూడా అమ్ముతున్నారు. సరే, welcome to Saudi vlogs. నా ఛానల్లో ప్రతిదీ సౌదీ వ్లాగ్సే ఉంటాయండి. వాళ్ళ నుంచి ఇది నా ఫస్ట్ వ్లాగు ఈ ఛానల్లో. అంటే వేరే వీడియో కూడా పెట్టాను ఇంతకుముందు, అది నా పాత ఛానల్ది. దాంట్లో వదిలేసి దీన్ని ఎందుకు చేస్తున్నారు అంటే ఫ్రెండ్ ఆర్గనైజ్గా చూపించాడు, దాంట్లో అయితే స్ట్రైక్స్ కూడా పడినాయి రెండు, అది వేరే మాట. అయినా సరే మళ్ళీ కొత్త ఛానల్ క్రియేట్ చేసేసి మళ్ళీ చేశాను. దాంట్లో ఎంత సబ్స్క్రైబర్స్ లేరండి, 2000 ఉన్నారు. అది తక్కువేం కాదు, నాకైతే చాలా ఎక్కువే.
فيديو.
అయినా సరే నేను కొత్త ఛానలే చేశాను, మళ్ళీ మళ్ళీ చేద్దాము ప్రతిరోజు అని చెప్పేసి. ఇక్కడికి వస్తే ప్రతీది చూడండి. ఇది సులై మార్కెట్కి వచ్చాము మేము ఇవాళ. సులై మార్కెట్ ఎట్లా ఉంది అంటే ఇది ఒక డార్క్ సైడ్ అండి. మనకి వీడియోస్లో ప్రతీది చాలా క్లీన్గా చూపిస్తుంటారు కదా సౌదీ అరేబియాలో, అంత క్లీన్గా ఏమి ఉండదు.
يلا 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 يلا.
అదిగో ఇక్కడ సులై మార్కెట్ అంటే సౌదీలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి తెలిసిద్ది.
Quickly quickly عمر تعال تعال. बस देख के जाता हुआ ये पूरा घुमा घुमा के आपका टाइम बेकार है, लेने वाला नहीं।
సులై మార్కెట్ ఒకటి, బత్తా మార్కెట్ ఒకటి. ఈ రెండు మార్కెట్లో ఎట్లాంటివి అంటే చాలా కచరా కచరా ఉంటాయి. మనం ఎంత చెప్పుకున్నా సరే అసలు చాలా చండాలంగా ఉంటాయి. అదిగో చూడండి, మన చోర్ బజార్, హైదరాబాద్ చోర్ బజార్కి వెళ్ళేసి మీరు చాలామంది చూసుంటారు. నాకు తెలిసి హైదరాబాద్ చోర్ బజార్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
ايش هذا؟
ఆ హైదరాబాద్ చోర్ బజార్ ఎట్లాగో ఇది కూడా అంతే. మొత్తం సెకండ్ హ్యాండ్ ఐటెంలు, మొత్తం సెకండ్ హ్యాండ్ ఐటెంలే ఎక్కువ ఉంటాయి. చూడండి, అది అక్కడ చూడండి, second hand shoes, second hand ఇవి పొయ్యి, ఈ సెకండ్ హ్యాండ్ అంట్లు, ఈ మొత్తం ప్రతిదీ. ఈ బంగాలీలే ఎక్కువ ఉంటారండి ఇక్కడ అమ్మేవాళ్ళు, మొత్తం బంగాలీలు మాత్రమే ఉన్నారు ఇక్కడ, వేరే వాళ్ళు ఎవరు లేరు. వేరే వాళ్ళు అంటే యెమెనీలు ఉంటారు, యమన్ కంట్రీ వాళ్ళు ఉంటారు. ఇంకా వేరే వాళ్ళ ఎక్కువగా ఇండియన్స్ అయితే ఇట్లా ఈ మార్కెట్లో అమ్మేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు, ఉంటారులే కానీ చాలా తక్కువ.
فيديو هذا دق
సెకండ్ మోస్ట్ బంగాళీల తర్వాత పాకిస్తాన్ వాళ్ళు ఉంటారు.
شوف هذا دق.
కాకపోతే ప్రతి ఐటెం దొరుకుతాయండి మంచి వీళ్ళకి. మళ్ళీ ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదు నాకు. మంచి మంచిగానే ఉన్నాయి. అదిగో పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. ఈ బొమ్మలు ఎంత అంటే 10 రియాలు అన్నాడు. 10 రియాలు వచ్చేసరికి మన ఇండియన్ రూపీస్లో 220 రూపీస్ అవుతుంది. ఇంకా ఉన్నాయి, చాలానే ఉన్నాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఉన్నాయి. ఈ మార్కెట్లో చాలా ఎక్స్ప్లోర్ చేసాం మేమైతే. ఏంట్రా బాబు ఇంత దారుణంగా ఉంది అనుకున్నాను నేనైతే. మా వాడేమో ఈ పట్టుకుని చూస్తుందేమో. నా పక్కన ఇంకో అతను ఉన్నాడు కదా, తను ఎవరంటే మా గేట్ కీపరు, వాచ్మెన్ అన్నట్టు, హారిస్ అంటారు అరబ్బీలో. వీడు చూడు, వీడికి అవసరం లేదు అయినా సరే ప్రతిదీ కెలుగుతాడు. ప్రతి వాడి దగ్గరికి వెళ్ళటం, ఇదెంతరా ఇది ఎంతరా ఇది ఎంతరా అని చెప్పేసి చెప్తూ ఉండడం, ఇదే పని అయిపోయింది వీడికైతే.
ఏం చెప్తాం, ఏం అదొక సరదా, ఏం చెప్తాం, ఇంకేం లేదు. ఇవైతే బొమ్మలు అయితే బాగా నచ్చినాయి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి కావాలి అని చెప్పేసి, మనం గివ్ అవేలు ఇద్దాం. మనం కొత్త ఛానల్ కదా, ప్రతి ఒక్కడు ఏదో ఒకటి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కొంచెం రీచ్ వచ్చింది నాకు. ఇది మనం వీడియోలు చూసేనంత ఏం లేదు ఫ్రెండ్స్. నేను ఇక్కడికి వచ్చినప్పుడైతే ఓ సౌదీ అంటే క్లీన్గా ఉండిద్ది, నీట్గా ఉండిద్ది, అక్కడ ఉమ్మితే కూడా ఫైన్లు అవి ఇవి అని చెప్పేసి అంటారు. అది కొన్ని ఏరియాస్ ఉంటాయి. ఈ ఏరియాస్లో అయితే ఎక్కువగా వీళ్ళే ఉంటారు కాబట్టి, ఇది బంగాలీలు, ఇండియన్స్ వీళ్ళే ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసేది మార్కెట్లని.
يلا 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 حبيبي،
వేరే వాళ్ళు ఎక్కువగా రారు, వస్తారులే కానీ ఎక్కువగా ఉండరు. ఈ మొత్తం ఇట్లా ఉంది, మొత్తం ఎట్లా కచ్చరా కచ్చరా చూపిస్తాను అంటే డైరెక్ట్గా ఇక్కడ ఫోన్ పట్టుకుని అందరి వీడియో తీసడం కుదరదు, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
تعال تعال، يلا انت يبقى تعال.
అందుకు మెల్లిమెల్లిగా తీసి చూపిస్తున్నా అన్నీ.
اه ايش هذا فون؟
అదిగో చూడండి, ఎక్కడ పడితే అక్కడ.
هذا يبقى فون خربان، كله خربان، كله خربان هذا.
అదిగో ఈ ఫోన్స్ పగిలిపోయిన ఫోన్స్ చూడండి, మరీ దారుణం. మొత్తానికి మొత్తం ఫోన్ పగిలిపోయినాయి, ఎక్కడెక్కడో వేరుకొచ్చారు.
ما في الصلح.
ఇక్కడ ఎట్లా అంటే ఫోన్లు పడేస్తారు, సెకండ్ హ్యాండ్ ఫోన్లు. సెకండ్ హ్యాండ్ అయింది అంటే ఎవరికైనా ఇచ్చేస్తారు, లేకపోతే పడేస్తారు. అట్లా పడేసి పాడైపోయిన మొత్తం వేరుకొచ్చి ఆ వేరుకొచ్చిన ఫోన్లు కూడా అమ్ముతున్నారు వీళ్ళు.
كله خربان.
ఎంత దారుణంగా కాకపోతే చూడండి, నాశనం అయిపోతారా మీరు.
पूरे खराब है सर, पूरे खराब है से नहीं चलते।
ఇయ్యి అమ్ముకునేది ఏంద్రా? సర్లే, ఎవడు బాధ వాడిది, కోటి విద్యలైనా కూటి కొరకే అన్నట్టు వాళ్ళకి జనాలు ఎక్కువైపోయారు, డెన్సిటీ ఎక్కువ ఫ్రెండ్స్. ఇక ఇది బంగ్లాదేశ్ వాళ్ళకి డెన్సిటీ ఎక్కువ, వాళ్ళకేమో జాబ్స్ లేవు అక్కడ. ఇవి ఏ కంట్రీ చూసినా సరే మన ఇండియన్ తర్వాత ఎక్కువగా ఏ దేశంలో చూసినా కనబడే వాళ్ళు వీళ్ళే. ప్రతి దేశంలో ఏదో లేబర్ పనులు, ఏదో ఒకటి పనిలోకి వెళ్ళిపోవడం, అక్కడ జాబ్స్ చేసుకుంటూ ఉండడం. అదిగో మా వాడైతే పర్స్ చూస్తున్నాడు.
ايش يبغى يبغى؟
ఫస్ట్ పర్స్ కొన్నాడు, అయినా సరే మళ్ళీ చూస్తున్నాడు. ఇక్కడికి వచ్చాడు, ఇందాక బొమ్మలు చూశాడు, అక్కడ అయిపోయింది, మళ్ళీ ఇక్కడికి వచ్చేసి అదిగో ఇక్కడ కూడా బొమ్మలు చూస్తున్నాడు. ఎందుకురా నీకు అవసరం లేదు గారు అంటే చూస్తున్నా అంతే అంటాడు.
ما يمشي.
ఎందుకురా తీసుకుంటావా అంటే ఇస్తే ఎంత, ఇదేమో 10 రియాలు చెప్పాడు, నాకు 5 రియాల్లో కావాలంటున్నారు.
بس هذا واحد ما كان كذا
ఇక్కడ అంటే ఫైనల్ రేట్ చెప్పేస్తారు, ఇంకా ఎక్కువ తక్కువ ఉండదు.
كلام كم هذا؟ قول قول.
200 రూపాయలు, 220 రూపాయలు పర్లేదు, ఏదైతే బాగానే అనిపించింది.
15.
200 రూపాయలు అంటే మంచి రేటే, తీసుకోవచ్చు. నేనైతే తీసుకుందాం అనుకున్నానులే కానీ నేను వాలెట్ తీసుకురాలేదు. ఓన్లీ పదరా అనేసరికి వచ్చేసాను. అది ఇక్కడ చికెన్ మటన్ కనబడేసరికి మటన్ దగ్గరికి పరిగెత్తాడు.
ما في مشكلة.
ఎంత కిలో ఎంత అంటున్నాడు. ప్రతి దగ్గరకి వెళ్ళి చూసుకోవటం, అదిగో ప్రతి దగ్గరికి వెళ్ళడం, ప్రతి వాడిని కెలకటం.
కాసేపు ఒక్క చోట నుంచోడు, వెళ్ళాడంటే వాడితో సోదేసుకుంటూ ఉంటాడు. సోదినగాడు అచ్చం మా మహేష్ గాడు లెక్కనే. ఆడు మహేష్ గాడు ఎవరంటారా, వాడు నా ఫ్రెండ్, హైదరాబాద్లో ఉంటాడు. వాడికి డెడికేట్ చేద్దాము, చాలా రోజులు అవుతుంది వాడితో మాట్లాడి.
كم هذا؟
పెళ్ళి అయిపోయింది పాపం, పెళ్ళంతో తిప్పలు పడుతున్నాడు. అరే మహేష్గా, ఒకసారి సౌదీకి రారా.
35.
మా వాడు చూడదుగా, వీళ్ళు యెమెనీ వాళ్ళు. ఇవైతే చాలా రేట్ చెప్పారు, 30 రియాలు అంట. 30 రియాలు అంటే దాదాపు 700 రూపాయలు పడుతుంది. రౌండ్ ఫిగర్ చెప్పాను, మళ్ళీ గూగుల్ కొట్టి మళ్ళీ చేయమంటే ఒక రియాల్ వచ్చేసరికి 22 రూపీస్ అవుతుంది.
يبغى
30 రియాలు అంటే ఎంత అవుతుందో కరెక్ట్గా మీరు కామెంట్ చేయండి.
لا لا، ما في مشكلة، أنا رد يوتيوب. كويس.
మా వాడు చూడండి సిగ్గు,
كم فلوس هذا؟
తీసుకుంటాడా అంటే తీసుకోడు, మొత్తం తిప్పి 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 పిప్పి చేస్తున్నాడు నన్ను.
10.
వాళ్ళతో ఒక గంట సోదేసుకుంటాడు. ప్రతి ఒక్కటి ఎంత సోదిగాడు, పెద్ద సోది, ఈడంత సోదిగాడు ఎవడు లేడు. కాకపోతే మనసు అయితే చాలా మంచిదిలేండి, ఇతన్ని చాలా బాగుంటాడు. కాకపోతే సోది ఎక్కువ వేసుకుంటాడు. ఇలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు ట్యాగ్ చేయండి, వాళ్ళకి షేర్ చేయండి. అది ఈ సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్ చూశాను నేను, చెక్ చేసాను నార్మల్గా. ల్యాప్టాప్ అనేసరికి ఎంత, 100 రియాలు అన్నాడు, అంటే 2000 రూపాయలు. 2000 ల్యాప్టాప్ ఏందిరా అని చెప్పేసి చెక్ చేస్తే ఆ ల్యాప్టాప్ పనిచేయట్లేదు. సరే తీసుకో 50 రూపాయలకి ఇస్తానన్నాడు. నాకు వద్దులే పోరా అనేసరికి 30కి ఇస్తానన్నాడు. అంటే పడిపోతుంది. పనిచేయనివి ఎవడికి అవసరం లేదు. ప్రతిరోజు తీసుకొస్తాడంట, పెట్టి తీసుకెళ్తాడు. ఎవడో ఒకడు దొరకపోడా, ఏదో ఒక బరకరా వాడికి అంటించకపోయామా. అదిగో మొత్తం ఎక్కడెక్కడ వేరుకొచ్చారు వీళ్ళు, ఎక్కడ వేరుకొచ్చారో అదిగో చూడండి ఎంత కచరా ఉందో మొత్తం. నేను చెప్పానుగా మనకి ఇక్కడ కనపడేంత బాగుండదు ఇక్కడ ఈ సౌదీలో. సౌదీ ఏంటో పేరుకి మాత్రమేలే కానీ
تعال سورة سورة، هذا شام خلاص سكر معلوم. 5 ريال. تعال تعال، هذا شام معلوم، هذا شام.
ఎక్కడ పడితే అక్కడ ఉండడం. రోడ్లు కూడా ఏదో మనం చూసే వేరే, కనిపించేది డార్క్ సైడ్ వేరే ఉంది ఇక్కడ.
هذا واحد مرة كله دبر دبر، هذا شام خلاص، هذا سكر بعد.
ఏదో ఉంది ఇదే ఇదే మంచిది అని చెప్పేసి 1-2 వీడియోలు చూసుకోవటం. అదేలే ఏం చెప్పుకున్నా మనం అనుకున్నంత ఉండదు.
بس واحد مرة كله شوف. انزل.
ప్రతి చోట అంతే ఫ్రెండ్స్, మనం అనుకునే అంత మంచి ఉండదు, చెడు ఉండదు.
عابد.
ఒకవైపు చూస్తే మంచిగా ఉండిద్ది, ఇంకో చూస్తే చెడ్డగా ఉండిద్ది. కాయిన్ లాగే మేమైతే కెమెరా టెస్ట్ చేస్తున్నాం ఇప్పుడైతే ఎట్లా ఉండిద్దా అని చెప్పేసి. దీంట్లో అయితే ఏం కనబడట్లేదు. ఆ కెమెరా కోసం ఈ కెమెరాతో షూట్ చేస్తున్నాం. వెయిట్ చూసుకున్నాను లాస్ట్ రిటర్న్ అయ్యేటప్పుడు 80 kgs ఉన్నాను నేను.
हाँ, इससे उसमें चलता है।
ఈ వీడియోకి అయితే ఇంతే friends. Bye bye, signing off by Aalam.